గత సంవత్సరం అక్టోబర్ 29న ప్రొద్దుటూరు 350 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించుకున్న శెట్టిపల్లి శివలక్ష్మి ఉదంతం ప్రేక్షకులకు విదితమే. జిల్లా డిఎంహెచ్ఓ నాగరాజు జరిగిన ఉదంతంపై దర్యాప్తు నిర్వహించి ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ ఇలియా రాణి నిర్లక్ష్యం వల్లనే శివలక్ష్మి అనారోగ్యానికి ఆసుపత్రి పాలు కావడానికి కారణమని లిఖితపూర్వకంగా తెలియజేసి ఉండగా, ఇదే విషయమై ఆమె భర్త విశ్వనాథ్ రెడ్డి జిల్లా కలెక్టర్కు స్పందన ద్వారా ఫిర్యాదు చేయగా సానుకూలంగా స్పందించిన జిల్లా కలెక్టర్ అందుకు గల కారణాలను విశ్లేషించి దర్యాప్తు చేసి బాధితులకు తగు న్యాయం చేయాలని
పెద్దమల్లు విశ్వనాథ్ రెడ్డి, నా భార్య శెట్టిపల్లి శివలక్ష్మి అనే ఆమెకు అక్టోబర్ 29, 2024 సంవత్సరము ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ట్యూబెక్టమీ ఆపరేషన్ అంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కొరకు అక్కడికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడ ఆపరేషన్ చేసిన డాక్టర్ ఇలియారాని ఆపరేషన్ చేసే సమయంలో నా భార్య పేగుకు రంధ్రం వేయడం జరిగింది. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాము. దానివల్ల నా భార్య ప్రాణాపాయ స్థితికి వెళ్ళింది. దానికి కారణమైనటువంటి డాక్టర్ ఇలియారాణి తన భర్త అయిన బృందా స్కానింగ్ సెంటర్ డాక్టర్ రవికుమార్ మీద యాక్షన్ తీసుకోమని చెప్పి మేము స్పందనలో అందుకు కంప్లైంట్ చేయడం జరిగింది. వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోండి అని చెప్పి అందుకు కలెక్టర్ వాళ్ళు వీళ్ళు స్పందించి దీని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి డిఎంహెచ్ఓ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వాళ్ళు నుంచి జీజీహెచ్ కడప నుంచి వచ్చి ఒక టీము ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ఇచ్చి కూడా 40 డేస్ అవుతా ఉంది. ఆమె వల్లనే జరిగింది. ఆమె ఈఎన్టీ డాక్టరు ఆపరేషన్ చేసే సమయంలో ఆమె పేగుకు హోల్ పెట్టడం జరిగింది. అలాగే ఆమెకు పోస్ట్ కాంప్లికేషన్స్ అంటే ఆపరేషన్ చేసిన తర్వాత వచ్చే ఎటువంటి కాంప్లికేషన్స్ అబ్డామినల్ గురించి ఏమీ తెలియదని చెప్పి ఇవ్వడం జరిగింది. టోటల్గా ఆమె అన్ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఆమె రికగ్నైజ్ చేసి సరైన సమయంలో సరైన ట్రీట్మెంట్కు రెఫర్ చేయలేకపోవడం వల్ల ఇంత కాంప్లికేషన్ జరిగింది అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చి కూడా 40 డేస్ అవుతా ఉంది. ఇంతవరకు దీని మీద ఎటువంటి యాక్షన్స్ కానీ ఎటువంటి చర్యలు కానీ ఏమీ తీసుకోలేదు. సరే, వీళ్ళు తీసుకోవట్లేదు కదా అని చెప్పి మేము స్పందన కడప స్పందనకి వెళ్ళి అక్కడ రిపోర్టు ఇవ్వడం, అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కంప్లైంట్ ఇస్తే ప్రొద్దుటూరు 2 టౌన్ వారికి వచ్చింది. ప్రొద్దుటూరు 2 టౌన్ వారు ఇది అటెస్టెడ్ కాపీస్ కావాలండి, అప్పుడు మేము లీగల్గా ప్రొసీడ్ అయ్యేదానికి ఉంటుంది అని చెప్పారు. అని చెప్పి వాళ్ళు కూడా డిఎంహెచ్ఓ వాళ్ళకు అటెస్టెడ్ కాపీస్ పంపివ్వండి అని చెప్పి ఒక లెటర్ ఇచ్చారు. అది ఇచ్చి కూడా 1 మంత్ అవుతా ఉంది. 1 మంత్ నుంచి వీళ్ళు అటెస్టెడ్ కాపీస్ ఇచ్చేదానికి, అటెస్టెడ్ కాపీస్ అంటే ఒక సీలు ఒక సైన్ వేసి ఇచ్చేదానికి ఇన్ని రోజుల నుంచి ల్యాగ్ చేస్తూ ఉన్నారు, ఇవ్వట్లేదు.
సరే అని చెప్పి నేను స్పందనకి వెళ్ళి నేను అక్కడ వెళ్ళి అడగడం జరిగింది, ఎందుకు అటెస్టెడ్ కాపీస్ ఇవ్వట్లేదు, 40 రోజులు అవుతున్నా ఎవరు యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పి. అని అంటే లేదండి రేపు వచ్చి మీరు కలెక్ట్ చేసుకోండి, అటెస్టెడ్ కాపీస్ ఇస్తాము అని చెప్పారు. సరే అని చెప్పి ఈరోజు వాళ్ళకి కాల్ చేశాను. వస్తున్నాను సార్, అటెస్టెడ్ కాపీస్ ఇస్తారా అంటే, లేదండి సార్ ఎక్కడికో వెళ్ళారు, మీరేం రావద్దు, మేము రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపిస్తాము, అది రేపు పంపిస్తాము రిజిస్టర్ పోస్టు, అది వచ్చినప్పుడు తీసుకోండి అని చెప్పారు. ఇదే రీజను రోజు ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు అడిగినా ఇదే, ఈరోజు ఇస్తామంటారు, మళ్ళీ ఎస్కేప్ అయిపోతారు, మళ్ళీ రేపు అంటారు. ఇంకా ఇది ఇట్లే డ్రాగ్ చేసుకుంటే ఇన్ని రోజుల నుంచి అట్లే డ్రాగ్ చేసుకుంటూ వెళ్తాం. ఏం చేస్తారు? ఇది హోల్డ్ చేసి పెట్టుకొని ఏం చేస్తారు? మీరు ఇచ్చిన కాపీనే కదా మేము అడుగుతా ఉండేది, అటెస్టెడ్ చేసి ఇమ్మని, ఎందుకు ఇవ్వట్లేదు? దీనికి మీరు ఎలాగో యాక్షన్ తీసుకోరు నాకు తెలుసు, అది ఎందుకు మీరు ఇవ్వట్లేదు అదన్నా చెప్పాలి కదా. మాకు కావాల్సిన న్యాయం కోసం మేము ఫైట్ చేస్తూ ఉన్నాము. ఈమె చేసిన ఒక నిర్లక్ష్యం వల్ల పర్సనల్గా ప్రొఫెషనల్గా ఎంత సఫర్ అయ్యామో మాకు తెలుసు, మా ఫ్యామిలీ ఎంత ఇబ్బంది పడిందో మాకు తెలుసు. 15 లక్షల దాకా ఖర్చు పెట్టుకొని ఆమెను ప్రాణాలతో బతికించుకొని వచ్చాను కాబట్టి ఈరోజు ఇంకా ఫైట్ చేస్తూ న్యాయం ధర్మం అని ఫైట్ చేస్తున్నాం. అదే ఆమెకి ఏదన్నా జరిగినాయి అంటే మీ ఊహకు కూడా అందరు ఏం జరుగుతుంది అనేది. ఎన్ని రోజులు వెయిట్ చేయమంటారు? ఈమె చేసిన ఒక్క కారణం వల్ల నేను 2024 నవంబర్లో కెనడాకి వెళ్ళాల్సింది, అది పోయింది. ఈ ఫిబ్రవరి 23వ తేదీ గ్రూప్ 2 మెయిన్స్ ఉన్నాయండి, అది రాసి వచ్చాం. క్వశ్చన్ పేపర్ చాలా ఈజీ వచ్చింది. కానీ ఏం చేస్తాం, ఈ 3 నెలల నుంచి ఏ హాస్పిటల్ ఆ హాస్పిటల్ ఈ పిల్లలను నా భార్యను వీళ్ళందరినీ చూసుకుంటా మొత్తం లైఫ్ అంతా నాశనం అయిపోయింది. అయినా కూడా ఫైట్ చేస్తున్నాము, మాకు న్యాయం కావాలని ఫైట్ చేస్తుంటే ఎన్ని రోజులు డ్రాగ్ చేసి ఏం చేసుకుంటారు? నేను ఒక కరప్టెడ్ గవర్నమెంట్ సొసైటీతో నేను ఫైట్ చేస్తా ఉన్నా, నాకు తెలుసు ఇది ఎన్ని రోజులు ఇట్లే చేస్తారో చేయండి. న్యాయం జరిగేంత వరకు నేను ఫైట్ చేస్తూనే ఉంటాము, న్యాయం జరగాలి. ఇది ఇంకొకసారి ఎవరికి రిపీట్ అవ్వకూడదు ఇలాంటివి.